మరి ఒక ముఖ్య విషయం నిన్ననే మనకి వచ్చింది, మన కబ్రస్థాన్ సంబంధించింది. ఆ రోజు అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెట్టిండే శాంక్షన్ గురించి పెట్టిండేది నిన్న అనౌన్స్ అయింది. 1 కోటి 30 లక్షలు కబ్రస్థాన్ గురించి అనౌన్స్ అయింది. ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేయాలని చెప్పేసి, మీడియా సోదరులకు కానీ తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మైనార్టీ సోదరులకు కానీ కబ్రస్థాన్ సంబంధించింది ఏ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో గత పాలకులు ఎవరు చేయకపోయినా ఆ రోజు మీనాక్షి నాయుడు అన్న, ఇక్కడుండే ముస్లిం మైనార్టీ నాయకులందరూ కలిసి ఆ ప్రపోజల్ తీసుకొని పోయి ఇచ్చిన తర్వాత మొన్న మళ్ళీ మన ఫరూక్ గారు మంత్రి గారికి ఇచ్చిన తర్వాత అది శాంక్షన్ వచ్చింది. వారికి కానీ, శాంక్షన్ చేసిన పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, రాష్ట్ర నాయకత్వానికి కానీ ఆదోని నియోజకవర్గ ముస్లిం మైనార్టీ కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you. అది చెప్పడానికి.
గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మన ఈద్గా ఖబ్రస్తాన్ కోసం దివంగత నేత శ్రీ ఉస్మాన్ గారు చేసిన ప్రయత్నం ఈరోజు ఫలించింది. మరి మాజీ శాసనసభ్యులు మీనాక్షి నాయుడు అన్న గారి సహకారంతో మరి ఈరోజు మన ప్రభుత్వంలో మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ మన ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన ఆదోని ముస్లిం మైనార్టీల తరపు నుంచి ఆదోని ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఆదోని ముస్లిం మైనార్టీలు ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంకి, తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారని కోరుకుంటూ ధన్యవాదాలు. 1 కోటి 33 లక్షలు శాంక్షన్ అయింది ఖబ్రస్తాన్, ఈద్గా ఖబ్రస్తాన్ కాంపౌండ్ వాల్ కోసం.